ఫుడ్ పెడతామండి.
నేను కూడా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గన్నవరపు శ్రీనివాస్ పిలుపు మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించబడింది. నాలుగు మండలాల అయినవి అంబాజీపేట, గన్నవరం, మామిడికుదురు నుండి ర్యాలీ ఏర్పాటైంది. మాజీ సీఎం జగన్ ప్రారంభించిన మెడికల్ కాలేజీలు పేద విద్యార్థులకు లభించకుండా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను వెనక్కు తీసుకోవాలంటూ నిరసన తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అత్యధికమైనటువంటి నాయకులు, కార్యకర్తలు, అలాగనే ఎవరైతే వైద్య విద్యార్థులు ఉన్నారో వారందరూ కూడా, ఎవరైతే పేద వైద్యులు ఉన్నారో వారందరినీ కూడా తోడుపెట్టుకుని మరి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ దీన్ని రద్దు చేయాలనేటువంటి ఆలోచనతో ఈవేళ ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. అందుకని ఈవేళ ఈ పీపీపీ చట్టాన్ని, ఆ అనుమతులన్నీ కూడా రద్దు అయ్యేదాకా కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పిలిపిస్తారో ఆ పిలుపుకి మేము తూచా తప్పకుండా ఏ ఉద్యమానికైనా ఏ పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుచేతనంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి చట్టం. ఈ దుర్మార్గమైనటువంటి పాలన తుదిముట్టించాలంటే, ఇంటికి తరిమి కొట్టాలంటే మరి ఇవన్నీ కూడా మరి రాబోయే కాలంలో తగిన బుద్ధి చెప్పాలి. ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో, డాక్టర్ చదవాలనుకుంటున్నారో మరి వారు చదువుకోవడానికి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఇది. అలాగని పేద ఎవరైతే పేషెంట్లు ఉన్నారో ప్రజలందరికీ కూడా ప్రభుత్వ వైద్యం అనేది అందుబాటులో ఉండాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలకు అనుమతులు తీసుకురావడం జరిగింది. ఈవేళ ఆయన ప్రభుత్వ హయాంలో ఐదు కాలేజీలు కూడా అనుమతులు తీసుకో తీసుకుని వచ్చి దానికి సాంకేతిక పరమైనటువంటి అనుమతులు తీసుకువచ్చి మరి అక్కడ విద్యా విధానం, డాక్టర్ల కోర్సులు కూడా చదవటానికి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు రెండో సంవత్సరం జరుగుతుంది. అలాగనే రెండో రెండు కాలేజీలు అనుమతులు పూర్తిగా తయారైపోయి ఉన్నాయి. దానికి మరి మొన్న కేంద్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందలు కాలేజీ మరి మెడికల్ సీట్లు వస్తే ఆ మెడికల్ సీట్లని వెనక్కి పంపించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి ఈవేళ ఎంత వివక్షతతో నడుచుకున్నాడో, ఈ పేద ప్రజల మీద ఎంత వివక్షత ఉన్నదో చంద్రబాబు నాయుడు గారు ఆలోచించండి.